ఇప్పుడు ఎక్కడ చూసినా సరే అల్లు అర్జున్పై నెగిటివ్ ట్రోలింగ్ ఎక్కువగా జరుగుతుంది. దానికి కారణం సంధ్యా థియేటర్ ఘటనలో ఆయన అరెస్ట్ అవ్వడమే. బెయిల్పై బయటకు వచ్చాడు. ఆ తర్వాత పరిస్థితి అంతా కంట్రోల్లోకి వచ్చిందని అంతా భావించారు. కానీ అసెంబ్లీలో ఎవరు ఊహించని విధంగా రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ పేరును ప్రస్తావించడం ట్రెండ్ అయింది. అయితే అల్లు అర్జున్కు పోలీసులు చెప్పినా కూడా బన్నీ మొండిగా సినిమా చూస్తేనే వెళ్తాను అంటూ వాదించాడని, అసలు ఓ హీరోకు అలాంటి క్వాలిటీ ఎలా ఉంటుందంటే ఏకిపారేశారు. అయితే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మరి తనపై ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారని, తనపై చెప్పిన వార్తలు మొత్తం తప్పే అని, తన వద్దకి ఎలాంటి పోలీసులు రాలేదని, తన మేనేజ్మెంట్ వచ్చి బయట పరిస్థితి బాగోలేదు సార్ అంటూ తనను బయటికి పంపించేశారని చెప్పుకొచ్చారు. అయితే ఇదే క్రమంలో సోషల్ మీడియాలో ఒక సెన్సేషనల్ వీడియో సంచలనంగా మారింది. అసలు అల్లు అర్జున్ వల్లే సంధ్యా థియేటర్లో అంత రాద్ధాంతం జరిగిందని చెప్పే విధంగా ఆ వీడియో ఉంది. మొదటిగా అల్లు అర్జున్ మామ పెద్ద కారులో అక్కడికి రావడం, ఆ టైంలో పోలీసులు సెక్యూరిటీ ఇవ్వడానికి ట్రై చేయటం, గేట్లు ఓపెన్ చేయటం, జనాలు ముందుకు దూసుకొచ్చేయటం, ఆ తర్వాత అల్లు అయాన్ పెద్ద కారులో అక్కడికి రావడం, అయాన్ కోసం కూడా అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేయటం, అయాన్ను జాగ్రత్తగా లోపలికి తీసుకువెళ్లడం, ఆ తర్వాత భారీ రోడ్ షో నిర్వహించే విధంగా ఉన్నటువంటి అల్లు అర్జున్కు సంబంధించిన ఒక వీడియో కూడా బాగా ట్రెండ్ అవుతుంది. అయితే థియేటర్లోకి అల్లు అర్జున్ వచ్చాక పరిస్థితి ఎలా అదుపు తప్పిందనే విషయం వీడియోలో క్లియర్గా అర్థమైపోతుంది. అంతకు ముందు వరకు ప్రశాంతంగా వాతావరణం ఉండేది. అల్లు అర్జున్ ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చాడో అప్పటితో మొత్తం కంట్రోల్ తప్పిపోయింది. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ చూడటానికి జనాలు ఎగబడిపోవడంతో అక్కడ అంత పెద్ద ఇష్యూ జరిగిందన్న విషయం క్లియర్గా అర్థమైపోతుంది. అయితే నిన్న మొన్నటి వరకు అసలు ఈ వీడియో బయటకే రాలేదు. అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో ఎప్పుడైతే పోలీసులు నా వద్దకు రాలేదని చెప్పాడో ఆ క్షణమే ఆ వీడియో రిలీజ్ చేయడం సంచలనంగా మారింది. రేవంత్ రెడ్డిని ఇలా పక్కా ప్రూఫ్తో వీడియోని రిలీజ్ చేసే విధంగా చేశారంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో ప్రెజెంట్ ఈ వీడియో బాగా వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది జనాలు కూడా అల్లు అర్జున్దే తప్పంటూ వాదిస్తున్నారు. అల్లు అర్జున్ సినీ కెరియర్ ఇక క్లోజ్ అన్న విధంగా కూడా మాట్లాడుకుంటున్నారు. 22 ఏళ్ల కష్టపడిన అల్లు అర్జున్ ఒకే ఒక్క పుష్ప 2 సినిమాతో మొత్తం సర్వనాశనం చేసేసుకున్నాడంటూ మాట్లాడుకుంటున్నారు. ఈ వీడియోపై అల్లు అర్జున్ ఎలా స్పందిస్తాడంటూ జనాలు వెయిట్ చేస్తున్నారు.